Praise the Lord. ప్రభువైన యేసుక్రీస్తు నామమున ఈ కార్యక్రమంను వీక్షిస్తున్న మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. Vision QT Fellowship వారి యేసుతో ఏకాంత సమయం ఈ క్వైట్ టైం కార్యక్రమంలో మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. దేవుని వాక్యాన్ని ప్రతిరోజు ధ్యానించడానికి దేవుడు ఈ సమయాన్ని మనకు అనుగ్రహిస్తున్నాడు. అందుని బట్టి ప్రభుకు వందనాలు తెలియజేస్తున్నాను. అనుదిన వాక్య ధ్యానాన్ని బట్టి మనం ఆత్మీయ జీవితంలో ఎంతగానో ఎదగడానికి, బలపడడానికి ఈ యొక్క ఏకాంత సమయం, ప్రభుతో గడిపేటువంటి సమయం మనకి ఎంతగానో ఉపయోగకరంగా ఉంటుంది. మనం లూకా సువార్త నుండి వాక్య ధ్యానాన్ని వింటూ ఉన్నాం. ఈరోజు మన ధ్యానం కొరకై ఏర్పాటు చేయబడిన లేఖన భాగము లూకా సువార్త ఏడవ అధ్యాయం ముప్పై ఆరో వచనం నుండి యాభై వచనం వరకు. ముందుగా ఈ భాగంలో మనం నలభై ఏడో వచనం నుండి యాభై వచనం వరకు చదువుకుందాం. ఆమె విస్తారముగా ప్రేమించింది గనుక ఆమె యొక్క విస్తార పాపములు క్షమింపబడెనని నీతో చెప్పుచున్నాను. ఎవనికి కొంచెముగా క్షమింపబడునో వాడు కొంచెముగా ప్రేమించునని చెప్పి, నీ పాపములు క్షమింపబడి ఉన్నవని ఆమెతో అనెను. అప్పుడు ఆయనతో కూడా భోజన పంక్తిని కూర్చున్న వారు పాపములు క్షమించున్న ఇతడెవడని తమలో తాము అనుకొనసాగిరి. అందుకైన, నీ విశ్వాసం నిన్ను రక్షించెను, సమాధానం గలదానవై వెళ్ళుమని ఆ స్త్రీతో చెప్పెను. ఈనాటి లేఖన భాగం ఆధారంగా మనం ఏర్పాటు చేసుకున్న అంశం ఏదనగా, క్షమింపబడిన వ్యక్తి యొక్క ప్రేమ, the love of one who is forgiven. నేటి వాక్య భాగం యొక్క సారాంశాన్ని మనం గమనించినట్లయితే, సీమోను అనే పరిసయ్యుడు యేసును తనతో కలిసి భోజనం చేయడానికి తన ఇంటికి ఆహ్వానించాడు. యేసు ఆ ఇంటిలో ఉన్నప్పుడు ఎన్నో పాపాలు చేసినటువంటి ఒక స్త్రీ యేసు ఆ పరిసయ్యుని ఇంట్లో భోజనం చేస్తున్నాడని విన్నప్పుడు ఆమె సుగంధ తైలం సిద్ధం చేసుకొని ఆయన దగ్గరికి వెళ్ళినట్లుగా లేఖనంలో మనం చదువుతాం. ఆమె యేసు దగ్గరకు వచ్చినప్పుడు ఆమె యేసుపై తన తీసుకొని వచ్చినటువంటి పరిమళాన్ని పోసి తాను కన్నీళ్లతో ఆయన పాదాలు తడిపి తన వెంట్రు తన తల వెంట్రుకలతో ఆ పాదాలను ఆమె తుడిచింది. యేసు ఆ స్త్రీని కనికరంతో చూశాడు. ఎందుకంటే ఆమె తన నిజమైన పాప స్థితిని తెలిసిన వ్యక్తిగా ఆయన ఎదుట తనను తాను తగ్గించుకుందని యేసు గ్రహించాడు. ఇది తనను తాను పాపము చేయని వానిగా భావించేటువంటి సీమోనుకు చాలా భిన్నంగా ఉందనేది మనం ఈ లేఖనాన్ని బట్టి అర్థం చేసుకునవచ్చును. ఈ పాపాత్మురాలైన స్త్రీ యేసు ఎదుట తన స్థితిని ఒప్పుకున్నట్లుగా, యేసు ఎదుట తన స్థితిని పూర్తిగా తను తగ్గించుకొని తెలియచేసినట్లుగా నేటి లేఖన భాగం మనకు తెలియజేస్తుంది. ఈ భాగంలో యేసు ఏమై ఉన్నాడు, ఆయన ఎవరు అని మనం గమనించినట్లయితే ముప్పై ఆరు నుండి యాభై వచనాల్లో యేసు పాపిని క్షమించి ఆ పాపికి ఒక ఉనికిని ధృవీకరిస్తాడు మరియు అతని ప్రాణాన్ని కాపాడుతాడు. యేసు ఈ పాపాత్ములైన స్త్రీని ఆమె పాపాలు క్షమించాడు. ఆమె ప్రేమను మరియు ఆమె కలిగి ఉన్నటువంటి కృతజ్ఞత భావాన్ని ఆయన ఎంతగానో ప్రశంసించాడు. ఇతరుల ముందు ఆమె పాపాలు క్షమించబడినట్లుగా ఆయన ప్రకటించినట్లు వాక్యంలో మనం చదువుతాం. అంతేకాకుండా తాను ఆమె పక్షాన ఉన్నానని యేసు తెలియజేశాడు. యేసు మన పాపాలను కూడా క్షమిస్తాడనేది వాక్యం మనకు తెలియజేస్తుంది. ఆయనతో సహవాసాన్ని మనం ఆస్వాదించడానికి ఆయన మనల్ని అనుమతిస్తున్నాడు. మరియు మన జీవితాలు పాపానికి బానిసలుగా కాకుండా ఉండేందుకు దేవుడు మనకు శక్తిని ఇస్తాడనేది లేఖనం మనకు జ్ఞాపకం చేస్తుంది. కాబట్టి మనం యేసు దగ్గరకు వచ్చి మన నిజ స్థితిని ఒప్పుకున్నట్లయితే యేసు ప్రభు మన పాపాలను క్షమించి ఆయనతో మనం సహవాసం చేస్తూ మన జీవితాన్ని ఆనందంగా గడిపే విధంగా దేవుడు మనల్ని నడిపిస్తాడనేది లేఖనం మనకు తెలియజేస్తుంది. ఇందులో మనం నేర్చుకునే పాఠాన్ని మనం గమనిస్తే ముప్పై ఏడు ముప్పై ఎనిమిది వచనాల్లో పాపాత్మురాలని పిలువబడినటువంటి ఆ స్త్రీ ఏడుస్తూ యేసు దగ్గరకు వచ్చింది. ఆమె తన పాపాలు పోగొట్టుకోవడానికి ఏదైనా ఇచ్చి ఉండేదనేది అర్థమవుతోంది. ఆమె ఇతరుల అభిప్రాయానికి భయపడింది. కానీ ఆమె యేసు వద్దకు వచ్చి ఆయన పాదాలను ముద్దాడేందుకు ధైర్యాన్ని కూడగట్టుకున్నట్లు నేటి లేఖనం తెలియజేస్తుంది. ఆమె చేసినటువంటి ఈ చర్యలను యేసు ప్రేమ మరియు విశ్వాసపు చర్యలుగా ఆయన పిలిచాడు. ఆమె ఎంతో విశ్వాసాన్ని కనపరిచింది, అలాగే ఎంతగానో యేసును ప్రేమించింది అనేది మనకు అర్థమవుతుంది. యేసు పాదాల చెంత తన నిజస్థితిని ఒప్పుకుంది. కాబట్టి మన జీవితాల్లో మనం కూడా ఆలోచన చేయాలి. ఆమె వలె మన హృదయం ఆతృతతో ఉందా లేదా అని తెలుసుకోవడానికి మనం మన హృదయాన్ని పరిశీలించుకోవాలనేది దేవుడు మనకు జ్ఞాపకం చేస్తున్నాడు. మన జీవితాలు యేసు ఎదుట పరీక్షించుకొని ఆయన సన్నిధికి వచ్చి మనం ఒప్పుకున్నట్లయితే దేవుడు మనల్ని క్షమించి ఆయన సహవాసంలో మనం బలపడేటకు దేవుడు సహాయం చేస్తాడనేది నేటి లేఖనం మనకు జ్ఞాపకం చేస్తుంది. కాబట్టి పాపిని దేవుడు క్షమిస్తాడు, పాపికి ఆయన ఒక నూతన జీవితాన్ని ఆయన అనుగ్రహిస్తాడనేది లేఖనం మనకు జ్ఞాపకం చేస్తుంది. బైబిల్లో మనం గమనించినట్లయితే అందరం కూడా పాపం చేసి దేవుడు అనుగ్రహించే మహిమను పొందలేకపోతున్నాం అనేది లేఖనం తెలియజేస్తుంది. కనుక దేవుని సన్నిధిలో మనం మన నిజస్థితిని ఒప్పుకొని దేవుడిచ్చేటువంటి ఆనందాన్ని, సమాధానాన్ని, ఆయన ఇచ్చే మహిమను మనం పొందుకోవాలనేది దేవుడు ఆశిస్తున్నాడు. ఆయన వద్ద దొరికేటువంటి ఈ పాప క్షమాపణ, ఈ సమాధానం మనం అనుభవించడానికి మన దేవుని దగ్గరికి రావాలి. మన హృదయాన్ని పరీక్షించుకోవాలి.
దేవుని ఎదుట మనల్ని మనం సమర్పించుకున్నట్లయితే దేవుని కృప మనం అనుభవించగలుగుతాం, దేవునిలో మనం ఆనందంగా జీవించగలుగుతాం అనేది దేవుడు మనకు ఈ వాక్యాన్ని బట్టి జ్ఞాపకం చేస్తున్నాడు. అటువంటి కృప దేవుడు మనకు నిత్యము మన జీవితాల్లో అనుగ్రహించేటట్లుగా దేవుని సహాయాన్ని కోరుతూ మనం ప్రార్థన చేద్దాం. మా ప్రియమైన పరలోకపు దేవ, మీకు వందనాలు చెల్లిస్తున్నాం. పరిశుద్ధమైన జీవితాన్ని గడపడం ద్వారా యేసు పట్ల ప్రేమతో మేము ఉండడానికి మాకు సహాయం చేయండి. ప్రభా, మీ దయను బట్టి మీ క్షమాపణకు మేము ప్రస ప్రతిస్పందించడానికి మాకు సహాయం చేయండి. మాకు ఇచ్చేటువంటి నాయన నీ పాప క్షమాపణ బట్టి మేము కృతజ్ఞత కలిగి జీవిస్తూ నీ సహవాసాన్ని ఆస్వాదించినట్లు అనుభవించినట్లు కృప చూపని యేసుక్రీస్తు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. ప్రియులారా, మీరు సమయం తీసుకొని యొక్క వాక్య ధ్యానాన్ని విన్నందుకు మీకు ప్రత్యేకమైన వందనాలు తెలియపరుస్తున్నాను. ప్రతిరోజు మీకు అందించబడుతున్న ఈ అనుదిన ధ్యానాలు మీకు మేలుకరంగా ఉన్నట్లయితే మీరు మీ అనుభవాన్ని మాతో పంచుకోవాల్సిందిగా కోరుతున్నాను. ప్రభు కృప మనకు ఎల్లప్పుడూ తోడయుండి కాపాడును గాక. ఆమేన్.